Janavari పద్నాలుగవ తారీఖు మంగళవారం రోజున sankranthi రానుంది. ఈ sankranthi పండగలోపు లేదా sankranthi రోజున ఈ వస్తువులు ఇంట్లోకి తెచ్చుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చొని డబ్బుల వర్షం కురిపిస్తుంది. సంవత్సరం పొడవుగా మీకు డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. sankranthi అనేది ఒక గొప్ప పండగ. భారతదేశంలోనే అత్యంత గొప్ప పండగ అని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా కూడా ఈ పండగను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు sankranthi పండగ అంటే ఇష్టపడని వారు అంటూ ఉండరు. ఎందుకంటే అందరూ కలిసి చిన్న పెద్ద కలిసి ఆట పాటలతో సంబరంగా ఒక అంటే ఒక దగ్గర కలిసి ఈ పండగను జరుపుకుంటూ ఉంటారు. ఈ sankranthi పండగ రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా అంటే చిన్న పిల్లలు అయితే గాలి పటాలను ఎగరవేస్తూ ఈ పండగను జరుపుకుంటారు. పెద్దవారు అయితే పిండి వంటలతో సందడి సందడిగా ఈ పండగను జరుపుకుంటారు. sankranthi పండగ రోజున రంగు రంగుల ముగ్గుతో ఇంటి నిండా కూడా అంటే ఇంటి వాకిలి నిండా కూడా ముగ్గుని పెట్టి ఆ రోజు ఆ ముగ్గులో రంగురంగుల కలర్స్ నింపి దానితో పాటు ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు, ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి వాటిపైన నవధాన్యాలను పోసి గుమ్మాలకి తోరణాలను కట్టి కొత్త కుండలో పాలను పొంగించి పాయస నైవేద్యాలను తయారు చేసి ఈ పండగను జరుపుకుంటూ ఉంటాము. అయితే sankranthi పండగ రోజున మర్చిపోకుండా కేవలం ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోండి. sankranthi అంటే అచ్చమైన స్వచ్ఛమైనటువంటి పల్లెటూరు అని పల్లెటూరు వాతావరణాన్ని సూచిస్తుంది. చెరుకు గడలతో అలానే ఆవు పేడ గొబ్బెమ్మలు, రేగుపళ్ళు, నవధాన్యాలు, పొంగుతున్న పాలు, రంగురంగుల ముగ్గులు, నూతన వస్త్రాలు, ఎగురుతున్న గాలిపటాలు, నవధాన్యాలు, ధాన్యపు రాసులు, అలానే గోమాత యొక్క అరుపులు అంటే మనకు బసవన్న కూడా వస్తూ ఉంటారు కదా, sankranthi రోజుల్లో బసవన్న కూడా వస్తూ ఉంటారు. ఇలా ఆట పాటలు, పిండి వంటలు, రంగురంగుల ముగ్గులతో sankranthi పండగను మూడు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటాము. ఈ sankranthi పండగ రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించక ముందే స్నానం ఆచరించాలి. సూర్యోదయం ఉదయ అంటే సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్యుడికి ఆద్యం సమర్పించాలి. తరువాత ఇంటికి తప్పకుండా మామిడి తోరణాలను కట్టాలి. sankranthi రోజున ఇంటికి తగిలిన దృష్టిని తొలగించుకోవటం కోసం దృష్టిని కూడా తీస్తూ ఉంటాము. ముఖ్యంగా sankranthi రోజున నువ్వులు బెల్లం కలిపి లడ్డూలు తయారు చేసి వాటిని ఇరుగు పొరుగు వారికి ఇచ్చి తినటం కూడా ఆనవాయితీ. ఎందుకంటే మారుతున్న కాలానికి అనుకూలంగా మన శరీరం దృఢంగా ఉండాలి అని నువ్వులు బెల్లంతో తయారు చేసిన లడ్డూలను తినటం, ఇతరులకి పంచటం అలవాటు. అలానే నువ్వులు బెల్లం లడ్డూలను తినటంతో పాటు ఇతరులకి ఇవ్వటంతో పాటు గోమాతకి పెట్టటం కానీ, ఇలా మనం ఎవరికైనా సరే వచ్చిన వారికి తీపి నోరు చేయటం అంటే నోరు తీపి చేయటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా sankranthi రోజున మనం ఎన్నో ఆచారాలు అంటే ఎవరికి సంబంధించి వారు ఎవరి సాంప్రదాయాలుకి తగినట్టుగా వారు sankranthi పండగను జరుపుకుంటారు. ఇక ఈ sankranthi పండగలోపు ఇంట్లోకి కొన్ని వస్తువులు tecchukunte గనక లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అలానే కొన్ని వస్తువులు ఇంట్లో నుండి తీసివేయాలి. sankranthi నుండి మనం అంటే ఈ sankranthi రోజు తో కూడుకొని మళ్ళీ వచ్చే sankranthi వరకు కూడా ఇంట్లో ఎలాంటి కష్టం లేకుండా, దరిద్రం లేకుండా, నెగిటివ్ ఎనర్జీ లేకుండా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఇంట్లో సంపదకి లోటు లేకుండా సంతోషంగా జీవించాలి అన్న sankranthi పండగ రోజున అంటే భోగి రోజున మనం ఇంట్లో నుండి కొన్ని రకాల వస్తువులను అంటే పాడైపోయిన వస్తువులు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. విరిగిపోయిన వస్తువులు కానీ, పగిలిపోయిన వస్తువుల్లో వంటలు చేయటం కానీ, వంట దగ్గర వాడటం కానీ, లేదా పగిలిపోయిన విరిగిపోయిన వస్తువులను ఇంట్లో పెట్టుకోవటం కానీ చేయకూడదు. ఎప్పుడైనా సరే ఇంట్లో అలాంటి వస్తువులు ఉంటే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక పొరపాటున కూడా అలాంటి వస్తువులను ఇంట్లో పెట్టుకోకూడదు. వాటిని తీసి బయట పడవేయాలి. అలానే ఇంట్లోకి కొన్ని రకాల వస్తువులను తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి వస్తుంది. ముఖ్యంగా sankranthi lopu నూతన వస్త్రాలను ఇంట్లోకి తెచ్చుకోవాలి. అవి కూడా మంచి శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు, ఆకుపచ్చ రంగు దుస్తులు కానీ, లేదా ఎరుపు రంగు దుస్తులు కానీ, పసుపు రంగు దుస్తులు కానీ ఇంట్లోకి తెచ్చుకొని sankranthi రోజున లక్ష్మీదేవి పటం ముందు పెట్టి, అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కరించుకొని వాటిని ఆడవారు ధరించాలి. అలానే చేతి గాజులు, ముత్తైదువలకి గాజులు ఎంతో ప్రాధాన్యమైనటువంటివి. ప్రతి స్త్రీ కూడా చేతి నిండా గాజులు వేసుకోవటం మన సాంప్రదాయం. మన సాంప్రదాయానికి అనుకూల అనుగు అనుగుణంగా చేతి నిండా గాజులను వేసుకోవాలి. అలానే sankranthi లోపు గాజులను ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు గాజులను ఇంట్లోకి తెచ్చి వాటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని చేతి నిండా గాజులు వేసుకోవాలి. అదేవిధంగా sankranthi రోజున లేదా sankranthi లోపు మట్టి కుండను ఇంట్లోకి తెచ్చుకోవాలి. మట్టి పాత్ర శుభప్రదమైనటువంటిది. నిజానికి మనకు ఏదైనా తీపి నైవేద్యాలు ప్రసాదాలు చేసే సమయంలో మట్టి కుండలో చేయాలి. మట్టి కుండలో చేసిన ప్రసాదాలు లక్ష్మీదేవికి ప్రీతికరం. కనుక మట్టి కుండను ఇంట్లోకి తెచ్చి అందులో ప్రసాదాన్ని వండి అమ్మవారికి నివేదించాలి. అలానే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే లక్ష్మీనారాయణులకి చాలా ఇష్టం. కనుక ఈ పచ్చ కర్పూరాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి. కర్పూర హారతిని అమ్మవారికి ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. అలానే యాలకులు యాలకులు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి, సుగంధ ద్రవ్యాలలో ఒకటి కనుక యాలకులను ఇంట్లోకి తెచ్చి అమ్మవారికి చేసే ప్రసాదంలో యాలకులను కలిపి ప్రసాదాన్ని తయారు చేసి ఆ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించాలి. అంతేకాదు బెల్లం బెల్లం అంటే లక్ష్మీప్రదమైనటువంటిది. బెల్లాన్ని ఇంట్లోకి తప్పనిసరి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న బెల్లంతో పరమాన్నాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించాలి. అదేవిధంగా బెల్లాన్ని ఏ దేవుళ్ళకైనా నివేదించవచ్చు. ఇలా sankranthi పండగ రోజున నూతన వస్త్రాలు, బెల్లం, యాలకులు, పచ్చకర్పూరం, మట్టి కుండ ఇవి ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇవి ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లో ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి, లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. కనుక ఈ వస్తువులను ఇంట్లోకి sankranthi లోపు తెచ్చుకొని ఏ విధంగా ఉపయోగించాలి, అలానే ఇంట్లో ఉండే పాడైపోయిన వస్తువులను బయట పడవేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. సంవత్సరం వరకు కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవిస్తాము. అలానే sankranthi రోజున పొరపాటున కూడా సంధ్యా సమయంలో ఎవరికి పాలు, పెరుగు, దొడ్డు ఉప్పు, డబ్బులు వంటివి పొరపాటున కూడా ఎవరికి ఇవ్వకూడదు. చింతపండు కూడా, పచ్చడి ఇవన్నీ లక్ష్మీప్రదమైనటువంటివి కనుక వీటిని సంధ్యా సమయంలో పొరపాటున కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలానే sankranthi రోజు సాయంకాలాన గుమ్మానికి ఎడమవైపున ఒక దీపాన్ని మట్టి ప్రమిదలో తమలపాకు పైన వెలిగించాలి. ఉత్తర దిక్కున ఉప్పు దీపాన్ని, ఈశాన్యం దిక్కున కూడా ఒక దీపాన్ని వెలిగించటం వల్ల మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది, మన సంపదను పెంచుతుంది. లక్ష్మీదేవి వస్తుంది, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. కనుక sankranthi రోజున ఈ విధి విధానాలు తప్పకుండా పాటించండి. వీలైనంత మట్టుకు sankranthi రోజున నిమ్మకాయని గుమ్మానికి కట్టటం కానీ, నవధాన్యాలను గొబ్బెమ్మల్లో పోయటం కానీ, అలానే గుమ్మానికి ఒక ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయను కట్టటం కానీ చేస్తే మన సంపద పెరుగుతుంది. ఇంట్లో నుండి చెడు దుష్టశక్తులు, ఘోర భయంకరమైనటువంటి పిశాచులు సైతం వెళ్ళిపోతాయి. తెలుసుకున్నారు కదా, మన భారతదేశంలోనే అత్యంత గొప్ప పండుగ. అలానే ఈ sankranthi పండగ రోజున ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా సంతోషంగా జీవించేటటువంటి పండగ. ఈ పండగ రోజున మర్చిపోకుండా ఈ నియమాలను పాటించండి. అలానే ఈ sankranthi పండగలోపు ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోండి. ఈ వస్తువులు తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.